మన మెగాస్టార్ చిరంజీవి గారికి గత కొంతకాలంగా సరైన బ్లాక్ బస్టర్ హిట్లు అయితే రావట్లే. ఆయన చాలా నిరాశతో అయితే ఉన్నారు. రీసెంట్గా బాలకృష్ణ గారు వరుసగా ఐదు సినిమాల నుంచి అయితే బ్లాక్ బస్టర్ హిట్తో అయితే ముందుకు పోతా ఉన్నారు. సో ప్రస్తుతానికైతే ఆయన అఖండ టూ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ టాక్ అయితే తెచ్చుకుంది. దాంట్లో కూడా ఆయన యాక్టింగ్ చాలా అద్భుతంగా చేశారు. బోయపాటి దర్శకత్వంలో చాలా అద్భుతమైన సినిమా అని చెప్పేసి అందరూ కూడా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. సో చిరంజీవి గారి మాటను చూస్తే చిరంజీవి గారు బాలకృష్ణ గారి ఇమేజ్ కంటే సినిమా పరంగా కొంచెం డౌన్ అయిందన్నమాట. చిరంజీవి గారికి సరైన బ్లాక్ బస్టర్ సినిమా పడతల, దాని గురించి విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నారు. దాని గురించి విపరీతమైన స్టోరీలు వింటున్నారు ఆయన. అసలు ఎలాగా సరైన సినిమా పడాలి అని చెప్పేసి అదే ప్రయత్నాల్లోనే చిరంజీవి గారు ఎంతోమంది డైరెక్టర్లు, అదేవిధంగా ఎంతోమంది దర్శ ఎంతోమంది నిర్మాతలతోటి ఎన్నో చర్చలు కూడా జరుపుతున్నారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చిరంజీవి గారి విషయం మీద ఒక డైరెక్టర్ తోటి పెద్ద గొడవ అయిందంట. అది కూడా రీసెంట్లీగా, అది కూడా షూటింగ్ విషయంలో చిరంజీవి గారు చాలా పెద్ద కోపం పడి ఆయన మీద షూటింగ్ టేకప్ చెప్పి అక్కడి నుంచి వాకౌట్ అయిపోయారంట. అసలు ఎందుకు అంత కోపం వచ్చింది? చిరంజీవి గారు ఎప్పుడు కూడాను చాలా శాంతియుతంగా ఉన్న వ్యక్తి అంత కోపం తెప్పించే పను డైరెక్టర్ ఏం చేశారు? అయినా కోపం తెప్పించినా కానీ చిరంజీవి గారు అంత ఎమోషనల్ అవ్వాల్సిన పనే ఉంది అక్కడ అనే విషయాలు ఇప్పుడు పెద్ద వార్త అయితే అయింది. దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. అసలు ఆ వార్త ఏంటంటే మన అనిల్ రావిపూడి గారు మనశంకర వరప్రసాద్ అని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సినిమా అయితే స్టార్ట్ చేశారు. రీసెంట్లీగా ఒక సాంగ్ కూడా రిలీజ్ అయింది. దాన్ని ప్రజలు కూడా భారీగా స్పందిస్తూ చాలా బాగుందని చెప్పేసి ప్రశంసలు కురిపించారు అంతా కూడాను. ఇంతవరకు బాగానే ఉంది. సో షూటింగ్ కూడా చాలా మట్టుగా సిక్స్టీ పర్సెంటేజ్ దాకా అయితే మ్యాక్సిమం క్లోజ్ అయింది, కంప్లీట్ అయిపోయింది అన్నమాట. సో ఒక రెండు రోజుల క్రితం మెగాస్టార్ చిరంజీవి గారికి ఫోన్ చేసి అనిల్ రావిపూడి షూటింగ్ ఉంది సార్, సినిమాకి సంబంధించిన కొన్ని సన్నివేశాలు చిత్రీకరించాలని చెప్పారంట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ప్యాచ్ వర్క్ సినిమా షూటింగ్లు చేస్తున్నారంట ఆయన. ప్యాచ్ వర్క్ సినిమా షూటింగ్లు అంటే ఏంటంటే సరైన సన్నివేశాలు సరిగ్గా సన్నివేశాలు సరిగ్గా చిత్రీకరించబడకపోతే అవి మళ్ళీ రీ టేకప్ చేస్తారన్నమాట, అంటే రీషూట్ చేస్తారన్నమాట. సో అటువంటి తరుణంలోని చిరంజీవి గారు మామూలు షూటింగే కదా, సినిమాకి సంబంధించిన షూటింగే కదా అని చెప్పేసి పాపం ఆయన షూటింగ్ లొకేషన్కి వచ్చారు. అదేవిధంగా హీరోయిన్ కూడా వచ్చింది. చిరంజీవి గారిని పెట్టి మళ్ళీ పాత సీన్లు ఏ అయితే ఉన్నాయో ఆ పాత సీన్లు అన్నీ కూడా మళ్ళీ రీ షూట్ చేయడానికి అనిల్ రావిపూడి మళ్ళీ ప్రయత్నం చేశాడంట. ప్రయత్నం చేస్తుంటే ఏంటి నువ్వు మొన్న ఆల్రెడీ చేసాం కదా అది మళ్ళీ ఎందుకు చేస్తున్నావని చిరంజీవి గారు అడిగితే, లేదు సార్ అవి కొంచెం సరిగ్గా రాలేదు, దాని గురించి మళ్ళీ తీయవలసి వస్తుంది సార్ అంటే, మీ హీరోయిన్ సరిగ్గా చేయకపోతే నన్నేం చేయమంటావయ్యా? ఎందుకన్ని సార్లు తీస్తున్నావు నువ్వు అని చెప్పేసి కోప్పడ్డాడంట ఆయన. లేదు సార్ ఈ ఒక్క సన్నివేశమే సార్ అంటే, లేదు నా సమయం అంతా వృధా చేస్తున్నావు నువ్వు అని చెప్పి ఏమన్నా అక్కడి నుంచి టేకప్ అయిపోయాడంట, వాకౌట్ అయిపోయాడంట వెంటనే కోప్పడిపోయి. ఇంకా అనిల్ రు అనిల్ రావిపూడి గారి ముఖంలోని ఇంక ఏడుపు ఒకటే తక్కువంట. ముఖం ఆ విధంగా అయిపోయిందంట. సారీ సార్, సారీ సార్ అని వెనకనకాల వెళ్ళి చాలా రిక్వెస్ట్ చేశారంట. అయినా కానీ ఇంకా వాకౌట్ అయిపోయాడంట అక్కడి నుంచి. సో ఇది ఆయన గురించి ఒక పెద్ద వార్త టాలీవుడ్ ఇన్ సినీ ఇండస్ట్రీలోని ఆ హైదరాబాద్ ఆ సినీ ఫీల్డ్ ఆ చుట్టుపక్కల తిరుగుతున్న వార్త ఇది. సో ఇది నిజంగా నిజమా అబద్ధమని తెలియదు. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే చెప్పాం. మరి అనిల్ రావిపూడి గారు దీని మీద స్పందించి ఏ విధంగా మరి క్లారిటీ ఇస్తారో లేదా దీన్ని గాసిప్స్గా వదిలేస్తారో మరి చూడాలి రాబోయే రోజుల్లో. సో ఇటువంటి లేటెస్ట్ ఇంట్రెస్ట్ టాపిక్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.